హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ టూ మొదలు పెట్టేసుకుందామా? నెమ్మదిగా వెళ్ళిపోతే విడిచిపెట్టేస్తాను అనుకున్నావా? ముందు నేను అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పు. తరువాత నువ్వు వెళ్ళొచ్చో లేదో నేను చెప్తాను. అలాగే తమరు ఎక్కడికి వెళ్ళాలో, ఎలా హద్దుల్లో ఉండాలో కూడా నేనే చెప్తాను అంది శ్వేత కాస్త ఆవేశంగా. మేడం ప్లీజ్, మీకు నా గురించి పూర్తిగా తెలియదు, అందుకే ఏదేదో ఊహించుకుని ఇలా ఆవేశంగా మాట్లాడుతున్నారు. నేను అర్థం చేసుకోగలను, దయచేసి నన్ను వెళ్ళనీయండి అంది కావ్య. అప్పటికే కావ్య కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. కానీ అవి కళ్ళ నుండి కిందకు రాకుండా అతి కష్టం మీద అదిమి పెట్టుకుంటూ అడిగింది శ్వేతను. కానీ శ్వేత మాత్రం చాలా ఆవేశంగా ఉంది. అందుకే జస్ట్ షట్ అప్. ఏంటి వేషాలేస్తున్నావా? ఏంటి నాకు తెలియంది? ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నీ బ్రతుకెంత? అటువంటిది అంత రిచ్ ఫంక్షన్కి తమరు ఎలా అటెండ్ అయ్యారో? ఇన్విటేషన్ లేనిదే లోపలికి అడుగు కూడా పెట్టలేనటువంటి ఫంక్షన్కి నీకు నువ్వుగా ఎలా రాగలిగావు? ఇదంతా నువ్వు శరత్కి పాజిటివ్గా లేకుండానే జరిగిందా? నీ గురించి షాపింగ్ మాత్రమే కాదు, ఓవర్ నైట్ ఒక రూమ్ కూడా బుక్ చేశాడు ఎందుకు? మీ స్థాయిలో నువ్వు ఉండకుండా లేని బడాయిలకు పోయి నా వస్తువులు పెట్టుకుని మరీ అలంకరించుకుని పార్టీకి ఎందుకు వచ్చావు? ప్రేమ వలకపోస్తూ ఆ గిఫ్ట్ని ఎందుకు శరత్కి ఇచ్చావు? ఇవన్నీ ఇవన్నీ కావాలని చేసినవే కదా. మళ్ళీ ఏమీ తెలియని నంగనాచిలా ఎందుకు అలా మాట్లాడతావు? అయినా మీ లో క్లాస్ పీపుల్ అంతా ఇంతే. కొంచెం డబ్బు ఉన్న అబ్బాయి కనిపించగానే అందాన్ని ఆయుధంగా మార్చుకుని నెమ్మదిగా వాళ్ళని మీ గుప్పెట్లోకి తెచ్చుకోవాలి అని చూస్తారు. అసలు శ్వేత ఏం మాట్లాడుతోందో కూడా అర్థం కాక అయోమయంగా ఉండిపోయింది కావ్య. తన పేరు మీద రూమ్ బుక్ అవ్వడమేంటి? తను శరత్ని అట్రాక్ట్ చేయడానికి ట్రై చేయడమేంటి? ఇదంతా కేవలం శ్వేత భ్రమపడుతోందా, లేక నిజంగానే శరత్ తన గురించి ఇవన్నీ చేశాడా? అర్థం కావటం లేదు ఆమెకు. కానీ మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వటం లేదు శ్వేత. లుక్ మిస్ పిజ్జా హట్, నీ పేరు నాకు తెలియదు, నువ్వు ఎవరో తెలియదు, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో కూడా నాకు తెలియదు. ఎన్ని రోజులు శరత్ ఎంతోమంది అమ్మాయిలను అట్రాక్ట్ చేసేవాడు. నీలా తన అందాన్ని ఆస్తిని చూసి వెంటపడే అమ్మాయిలను సరదాగా ఎంజాయ్ చేసేవాడు. నాకు అప్పుడెప్పుడూ ఇబ్బంది అనిపించలేదు. బట్ ఇప్పుడు శరత్ నాకు కాబోయే భర్త, ఇకపై నావాడు. నా అనుకున్నవాడు నన్ను కాకుండా వేరొక అమ్మాయిని టచ్ చేసినా నేను భరించలేను. అందుకే ఇలా నీతో వైలెంట్గా మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంది, ఎంత దూరం వెళ్ళింది అనేది నాకు అనవసరం. కానీ ఇకపైన శరత్తో నీ రిలేషన్ హెల్తీగా ఉండాలి. అలా అని నువ్వు మాట్లాడకు, దూరంగా ఉండు అని చెప్పను.
బట్ ఫిజికల్గా మెంటల్గా దూరంగా ఉండు. ఫ్రెండ్స్గా ఉన్నా నాకు అభ్యంతరం లేదు, కానీ ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మాత్రం నేను ఎంకరేజ్ చేయను. అండర్స్టాండ్? ఇంకొకసారి ఇది రిపీట్ అయితే నేను ఎలా ప్రవర్తిస్తానో ఏం మాట్లాడతానో కూడా నువ్వు ఊహించలేవు. నాలో ఎంత మంచితనం కనిపిస్తుందో అంతే నెగిటివ్నెస్ కూడా దాగి ఉంటుంది. అనవసరంగా అది బయటకు తీసి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవద్దు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్వేత. అప్పటికే పిజ్జా హట్లో ఉన్న వాళ్ళంతా శ్వేత ఇచ్చిన వార్నింగ్ వినడంతో కావ్యాంజలి వైపు చూసి గుసగుసలు మొదలుపెట్టారు. దాంతో ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక వెంటనే తన రూమ్కి వెళ్ళిపోయింది కావ్య. కావ్య పరిస్థితిని అర్థం చేసుకున్న సుజాత కూడా కాసేపు ఇబ్బందిగా పిజ్జా హట్లో ఉన్న తరువాత తన ఫ్రెండ్ రాగానే తనకు వర్క్ అప్పచెప్పి ఓనర్ దగ్గర లీవ్ తీసుకుని మరీ ఇంటికి వెళ్ళింది. అసలు కావ్య ఎలా ఇంటికి వచ్చిందో కూడా తెలియదు ఆమెకు. డోర్ కూడా క్లోజ్ చేయకుండా అలానే ఓపెన్గా వదిలేసి బెడ్రూమ్లోకి వెళ్ళి మంచంపై పడి ఏడుస్తోంది. తన కన్నీటితో తలగడ కూడా తడిసి ముద్దయిపోయింది. అంతలా కన్నీరు పెట్టుకుంటోంది. అది చూసిన సుజాత వెంటనే డోర్ క్లోజ్ చేసి కావ్య దగ్గరకు వచ్చింది. ప్రేమగా తన తల నిమురుతూ, ఎందుకు కావ్య బాధపడుతున్నా? ఊరుకో కావ్య. అయినా నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వేమైనా తప్పు చేస్తే బాధపడాలి, భయపడాలి. బట్ నీ తప్పు లేనప్పుడు నువ్వెందుకు ఒక మాట పడాలి? కావ్యలో ఎలాంటి చలనం లేదు, సమాధానం కూడా లేదు. అలానే వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇంకాస్త ఓపికగా కావ్యను ఊరుకోబెట్టింది సుజాత. రోజులన్నీ ఒకేలా ఉండవు కదా కావ్య. మనం సరైన మార్గంలో వెళ్తున్నా ఎదుట వ్యక్తి ఆలోచన, ఆచరణ వేరేగా ఉండొచ్చు. వాటి ద్వారా చూసే వాళ్ళకి మనలో లోపం కనిపించొచ్చు. అది మన తప్పు కాదు. అలా అని ఇందులో ఎవరినీ బ్లేమ్ చేయలేం. నిజంగానే శరత్ నీ గురించి తప్పుగా ఆలోచించాడో లేదో మనకు తెలియదు. అలాగే ఆమె చెప్పినట్టు నీ పేరు మీద రూమ్ బుక్ చేశాడో లేదో కూడా కన్ఫామ్గా తెలియదు. మరి అటువంటప్పుడు తను అలా ఎలా మాట్లాడగలుగుతుంది? అసలు నువ్వే తప్పు చేశావు కావ్య. ఆమె అంత భయంకరంగా మాట్లాడుతున్నప్పుడు అప్పుడే అక్కడే సమాధానమిచ్చి ఉండవలసింది. చెంప చెల్లుమనేలా అనిపించినట్లు అయ్యుండేది అంటూ ఆవేశంగా అంది సుజాత. లేదు సుజీ, తను చెప్పిన వాటిల్లో పూర్తిగా అబద్ధం లేకపోలేదు కదా. ఆ ఫంక్షన్కి నేను వెళ్ళడం తప్పు. తను నా గురించి షాపింగ్ చేస్తున్నప్పుడు తీసుకోవడం తప్పు. ఇన్విటేషన్ లేకుండా లోపలికి ఎంట్రన్స్ లేదు అని తెలిసి కూడా శరత్ నా గురించి అంత గొప్పగా ఆలోచిస్తున్నాడు అనుకుని లోపలికి వెళ్ళడం కూడా తప్పే. అక్కడ ఏమైనా జరగకూడనిది జరిగి ఉంటే నేను దోషిగా ఎన్ని మాటలు పడి ఉండేదాన్ని. కానీ తను చెప్పినట్టు శరత్ నా గురించి తప్పుగా ఊహించుకుంటున్నాడు అన్న విషయం కూడా నాకు కొంచెం కూడా తెలియదు. అలాగే తన మీద నాకు పిసరంతైన అనుమానం కూడా రాలేదు.
అలాగే రూమ్ బుక్ చేశాడు అన్న విషయం కూడా నాకు తెలియదు సుజీ. ఇదంతా నిజమో అబద్ధమో కూడా అర్థం కావటం లేదు. తను ఇంతకు ముందు అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తించేవాడు అన్న విషయం కూడా నాకు తెలియదు. కానీ ఇవన్నీ చెప్పినా వినే పరిస్థితుల్లో ఆవిడ లేరు. ఇవన్నీ తెలియకపోయినా కేవలం నేను చేసిన చిన్న పొరపాట్ల వల్ల ఈరోజు ఆమె ముందు తలదించుకోవలసి వచ్చింది అంటూ బాధపడింది కావ్య. నువ్వేమీ పొరపాటు చేయలేదు, తప్పు చేయలేదు కావ్య. శరత్ని ఫ్రెండ్ అనుకున్నావు, తనపైన ఇష్టం పెంచుకున్నావు, తన గురించి పూర్తిగా తెలియకుండానే తనతో ప్రేమలో పడ్డావు. అది అది తప్పు ఎలా అవుతుంది? అది తప్పు కానే కాదు కావ్య. నువ్వు ఎటువంటి తప్పు చేయలేదు. అలాగే తనకు పెళ్లి కుదిరింది అని తెలియగానే అక్కడి నుండి వచ్చేశావు. ఇకపై తన జీవితంలోకి వెళ్ళను అని నిర్ణయించుకున్నావు. అది అదే నీ సంస్కారం అంటున్న సుజాత మాటలకు చిన్నగా నవ్వింది కావ్య. సంస్కారం ఈ మాటకి అర్థం ఎంతమందికి తెలుసు సుజీ? ఏదేమైనా ఇకపై నా జీవితంలో ఎలా ప్రవర్తించాలో, ఎటువంటి వాళ్ళని నమ్మాలో ఖచ్చితంగా తెలుసుకోవాలి అన్న విషయం అయితే నాకు పూర్తిగా అర్థమైంది. ఇకపై నా ఆలోచన తీరు మార్చుకుంటాను సుజీ. అనవసరంగా తొందరపడి తనకు నా మనసులో మాట తెలియజేసేశాను సుజీ. ఇప్పుడు ఏం జరుగుతుందో అని చాలా కంగారుగా ఉంది. మొదటిసారి అమ్మతో మాట్లాడకుండా, అమ్మ నిర్ణయం తీసుకోకుండా ఒక తొందరపాటు పనిచేశాను అనిపిస్తోంది. ఇప్పుడు అమ్మకి ఎలా ఎదురుపడాలి, తనతో ఎలా ఈ విషయం గురించి చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అంటూ బాధపడుతున్న కావ్యతో, కూల్ కావ్య, ఇందులో వన్ పర్సెంట్ కూడా నీ తప్పులేదు. అన్నీ పరిస్థితుల ప్రకారం జరిగిపోయాయి. అమ్మ అంత అర్థం చేసుకోలేని మనిషి కాదు కదా. కాబట్టి ముందు ప్రశాంతంగా అమ్మతో మాట్లాడు. ఈ విషయం గురించి ఇక్కడితో విడిచిపెట్టే. శరత్ అనేది నీ లైఫ్లో కేవలం ఒక చిన్న డిస్టర్బెన్స్ మాత్రమే. ఇకపై ఆ క్యారెక్టర్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం, అతని గురించి ఆలోచించవలసిన అవసరం నీకు లేదు అంది సుజాత. ప్లీజ్ సుజీ, నాకు మాట్లాడే ఓపిక లేదు, చాలా టయర్డ్గా ఉంది అని మౌనంగా ఉండిపోయింది కావ్య. చిన్నతనం నుండి ఒంటరిగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ తన లైఫ్ని ఇంతవరకు తీసుకురాగలిగింది కావ్య. కానీ మొదటిసారి తన మనసుకు తగిలిన ఈ గాయం తనను కుదురుగా ఉండనీయటం లేదు. అలా అని తన బాధను ఎవరితోనూ ఎక్కువగా షేర్ చేసుకునే మనస్తత్వం కాదు కావ్యది. అందుకే ఒంటరిగానే బాధపడుతోంది. తన ప్రతి బాధలోనూ తోడుంటూ తనకు ధైర్యాన్ని చెప్పే రోజీ కూడా సమయానికి ఇండియాలో లేకపోవడం ఇంకా ఒంటరిగా ఫీల్ అయింది కావ్య.
ఆ తరువాత రోజు నుండి ఎన్నోసార్లు శరత్ కావ్యాంజలిని కలిసేందుకు, తనతో మాట్లాడేందుకు ప్రయత్నించాడు. కానీ కావ్య అందుకు కొంచెం కూడా అవకాశమే ఇవ్వలేదు. వీలైనంత వరకు శరత్ని అవాయిడ్ చేస్తూనే వస్తోంది. రోజీ ఆశ్రమానికి వచ్చింది అని తెలియగానే సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది కావ్య. తనను కలిసి జరిగిన విషయమంతా చెప్పి తన మనసులో బాధ తీర్చుకోవాలి అనుకుంది. అసలు రోజీని చూడగానే సగం తన మనసులో బాధ చేత్తో తీసేసినట్టు అయింది. ఎంతైనా తల్లి ప్రేమంటే అంతే కదండి. ఎంత కష్టంగా ఉన్నా తల్లి ఒడిలో సేద తీరితే ఆ కష్టాన్ని మైమర్చిపోవచ్చు. అలానే చాలాసేపు రోజీ ఒడిలో తలపెట్టుకుని ఉండిపోయింది కావ్య. తరువాత నెమ్మదిగా నోరు విప్పి తన మనసులో మాట బయటపెట్టింది. అది విన్న రోజీ చిన్నగా చిరునవ్వు నవ్వింది కావ్య వైపు చూసి. రోజీ అలా నవ్వడం చూసిన కావ్యకు తనలో ఉన్న బాధ ఇంకాస్త ఎక్కువైంది. ఏంటమ్మా, నేను నా సమస్య చెప్తే నీకు నవ్వు వస్తోంది కదా అంటూ చిన్నపిల్లలా బుంగమూతి పెట్టుకుని కాస్త అలిగినట్లుగా బాధగా అడిగింది కావ్య. అసలు నువ్వు సమస్య ఎక్కడ చెప్పావు? అసలు సమస్య ఉంటేనే కదా కావ్య నువ్వు బాధపడటానికి. నువ్వు చెప్పిన దాంట్లో సమస్యే లేదు. మరెందుకు నువ్వు ఇంతలా కుమిలిపోతున్నావు? ఎందుకు ఇంతలా దిగులు పడుతున్నావు అన్న రోజీ మాటలకు ఆశ్చర్యపోతూ కన్నీరు తుడుచుకుంటూ తన వైపు చూసింది కావ్య. కావ్య, నీకు ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్రపంచం చాలా పెద్దది. అటువంటి ప్రపంచంలో బ్రతకడమే ఒక సవాల్. అయితే ఒంటరిగా బ్రతకడం ఇంకా పెద్ద సవాల్. నీ కోరిక, నీ ఆచరణ రెండూ మంచివే, కానీ నువ్వు ఎంచుకున్న మార్గమే సరైనది కాదు అంటూ మొదలుపెట్టింది రోజీ. చాలా జాగ్రత్తగా వింటుంది కావ్య. ఒక వ్యక్తిని కేవలం బయట నుండి చూసి మాత్రమే ఇష్టపడకూడదు. అతని గురించి పూర్తిగా తెలుసుకుని తన మనసు చదవడానికి ప్రయత్నించి ఆ తరువాత మాత్రమే ఆ మనిషి మన జీవితంలోకి వస్తే సంతోషంగా ఉంటామా లేదా అని అనలైజ్ చేసుకోవాలి. అంతేకాని ఇలా ప్రతి చిన్న విషయానికి కుమిలిపోకూడదు. అయినా మాటలు చెప్పినంత తేలిక కాదు కావ్య మనుషులను అర్థం చేసుకోవటం. నువ్వింకా చిన్నపిల్లవి. చిన్నతనంలో ఎన్నో తప్పులు చేస్తాం, కానీ వాటితో జీవితం పూర్తయినట్లు కాదు. ఆ చిన్న చిన్న తప్పుల నుండి ఎంతో నేర్చుకోవాలి. మనల్ని మనం తెలుసుకోవాలి. ఆ తప్పు పొరపాటు మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడాలి. అప్పుడు మాత్రమే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం, అనుకున్నది సాధించగలుగుతాం. ఏ మనిషికి తొలి ప్రేమ శాశ్వతం కాదు, కాలేదు కావ్య. ప్రతి మనిషి తెలిసో తెలియకో చాలామంది వ్యక్తులను తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. అందులో కొందరికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. కారణం తెలియకపోయినా జీవితకాలం ఆ మనుషులను ఒక జ్ఞాపకంగా మదిలో దాచుకుంటారు.
కొన్నిసార్లు మనం ఎంచుకున్న మనుషులు మన మనసుకి గాయం చేయొచ్చు, లేదా మన నుండి దూరం కావచ్చు. కానీ మన జీవితం అక్కడితో ఆగిపోకూడదు, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ అవకాశం చేజారితే వేరొక అవకాశం వస్తుంది అన్నట్లే ఆ భగవంతుడు ఈ మనిషిని మనకు దూరం చేస్తే అంతకంటే మంచి మనిషిని మన జీవితంలోకి ఖచ్చితంగా పంపిస్తాడు. చదువుకున్న రోజుల్లో ప్రేమ అనేది అతి సాధారణం కావ్య. కాబట్టి అటువంటి ప్రేమ దూరమైంది, తప్పు చేశాను అంటూ కుమిలిపోతూ కూర్చుంటే తరువాత జీవితంలో అసలైన ప్రేమ నీకు ఎదురైనప్పుడు కనిపెట్టగలుగుతావా? అందుకే ఇకపైన నీ ఆలోచన వేరే వాటి మీద ఫోకస్ చేయి. ఆ అబ్బాయిని నీ మనసులో నుండి తీసేయటం అంత సులువైన పని కాదు అని తెలుసు, కానీ వీలైనంత వరకు తన ఆలోచన తగ్గించుకో. మరొక నెల రోజుల్లో నీ చదువు పూర్తవుతుంది. అప్పుడు నువ్వు కూడా ఉద్యోగంలో చేరతావు. అంటే వేరొక పెద్ద ప్రపంచంలోనికి అడుగు పెడతావు. అక్కడ అన్నీ నువ్వు కోరుకున్నట్లుగానే ఉండవు కదా కావ్య. చాలామంది స్నేహితులవుతారు, ఇంకా కొంతమంది కేవలం పరిచయస్తులుగానే మిగిలిపోతారు. అందులో చాలా కొద్ది మంది మాత్రమే నీ మనసుకు చేరువవుతారు. అందులో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా నీ మనసుకు నచ్చచ్చు. ఇంకా ఇంకా చెప్పాలంటే అటువంటి వ్యక్తులలో నీ జీవితానికి సరిజోడి అని అనిపించే ఒక వ్యక్తి దొరకొచ్చు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా అతను ప్రేమించొచ్చు కూడా. అటువంటి ప్రేమని నువ్వు సొంతం చేసుకోవాలి అంటే ఈరోజు నీకు దూరమైన ప్రేమను మర్చిపోయి సంతోషంగా ముందుకు వెళ్ళాలి. అర్థమైందా కావ్య అంటూ జాగ్రత్తగా నచ్చ చెప్తోంది రోజీ. అలా ఎప్పటిలానే మళ్ళీ కావ్యాంజలికి అర్థమైనట్లుగా వివరంగా చెప్పారు రోజీ. ప్రతి ఒక్కసారి కావ్య మనసులో బాధను తొలగించడానికి రోజీ మాటలు పాదరసం కంటే చాలా స్పీడ్గా పనిచేస్తాయి. అదేవిధంగా ఈసారి కూడా అదే జరిగింది. తన మనసు తేలిక పడే వరకు రెండు రోజులు శిశువిహార్లోనే కావ్య ఉండేటట్లుగా ఏర్పాట్లు చేయించారు రోజీ. ఆ రెండు రోజులు కూడా ఆ పసిపిల్లల బోసినవ్వులు చూస్తూ రోజీతో మనస్ఫూర్తిగా మాట్లాడుతూ చాలా సాంత్వన పొందింది కావ్య. ఆ రెండు రోజులు కూడా తన జీవితంలో చాలా అపురూపమైన రోజులుగా గడిచిపోయాయి. ఫ్రెష్గా హ్యాపీగా మళ్ళీ కాలేజ్లోకి ఎంటర్ అయింది కావ్య. ఇప్పుడు శరత్ మాట్లాడే మాటలు, తనతో మాట్లాడమని అడిగే అభ్యర్థనలు ఏవీ కావ్యను భయపెట్టడం లేదు, బాధ పెట్టడమూ లేదు. చాలా క్యాజువల్గా తీసుకుంటోంది అతని మాటలను, ప్రవర్తనను. కళ్ళు మూసుకుని తెరిచేలోగా చివరి సెమిస్టర్ కూడా పూర్తయింది.
క్యాంపస్ ఇంటర్వ్యూ జరగడానికి రెండు రోజుల ముందు కాలేజ్ మొత్తం కోలాహలంగా మారిపోయింది. అదేనండి, కాలేజీలో ఫెస్ట్ జరగబోతోంది. ఇక కాలేజ్ ఫెస్ట్ అంటే చెప్పాల్సిందేముంది, స్టూడెంట్స్ అందరూ ఒకటే హైరానా పడిపోతున్నారు, హడావిడి చేస్తున్నారు. అశ్విన్ ప్లాన్ చేసిన ప్రకారం కాలేజ్ ఫెస్ట్కి తను రాకుండా ఎమర్జెన్సీ పని ఉంది అని రిక్వెస్ట్ చేసి మధుకర్ని పంపించాడు. అశ్విన్ ఎలా ఊహించాడో అలానే స్టేజ్ పైన కనిపించిన కావ్యను రెప్పవేయడం కూడా మర్చిపోయి మరీ చూస్తూ ఉండిపోయాడు మధుకర్. తను పెడుతున్న భంగిమలు, కళ్ళతో పలికిస్తున్న భావాలు, డీప్గా చూపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ మధుకర్ని కుర్చీకి కట్టిపడేశాయా అన్నట్లుగా ఉన్నాయి. ఒక్క ఇంచు కూడా అక్కడి నుండి కదిలేందుకు ఇష్టపడకుండా కూర్చున్న చోటనే ఉండిపోయాడు మధుకర్. అంతలా కావ్యకి పూర్తిగా ఫిదా అయిపోయాడు. కావ్య అణువణువు తనను మంత్రముగ్ధుడిని చేసింది. అందుకే అయిష్టంగా పార్టీ నుండి వెళ్ళిపోదాం అనుకున్న మధుకర్ మౌనంగా కుర్చీలో కూర్చుని అలా బొమ్మలా నాట్యం చేస్తున్న కావ్యాంజలినే చూస్తూ ఉండిపోయాడు. ఇంత అందం నా సొంతమైతే ఎంత బాగుంటుందో. ఇప్పటి వరకు చూసిన అమ్మాయిలందరూ ఒక ఎత్తు, ఈ అమ్మాయి మాత్రమే ఒక ఎత్తు అనేలా ఉంది. స్వయానా భగవంతుడే కూర్చుని తన చేతులతో బాగా కష్టపడి చెక్కిన శిల్పంలా మతి పోగొడుతోంది. ఇటువంటి అమ్మాయితో వన్ స్టాండ్ నైట్, వావ్! ఈ ఆలోచనే కిక్కిస్తోంది. వెంటనే తన దగ్గరికి వెళ్ళి నా మనసులో మాట అడిగేయాలి అంటూ కాస్త కన్నింగగానే ఆలోచించాడు మధుకర్. పాపం అశ్విన్ మధుకర్ ఇలా ఆలోచిస్తాడని కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. తను అనుకున్నట్టుగానే మధుకర్ కావ్యం చూసి మైమర్చిపోయాడు. కానీ అశ్విన్ ఊహించినట్టు కావ్యను పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన మాత్రం తనకు రాలేదు. ఒక రాత్రి తనతో ఎలా అయినా గడపాలి అన్న ఆలోచన మాత్రమే వచ్చింది. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మొత్తానికి కావ్యని మధుకర్ చూడడం అయితే జరిగిపోయిందండి. మరి ఇప్పుడు ఈ ఇటువంటి కన్నింగ్ ఆలోచనలతో ఉన్న మధుకర్ కావ్యను ఎలా ఫేస్ చేస్తాడు? ఇప్పటికే ఒకసారి దెబ్బతిన్న మన కావ్య మధుకర్ని కన్నెత్తైనా చూస్తుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Bye bye, good night. మీ నివేదిత ఆదిత్య.